హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. అడుగుతున్నారు కదండి వంటల వీడియోలు చేయమని, అందుకని ఈరోజు ఒక వంట అయితే చేస్తున్నానండి. ఏంటంటే అది తాటిగారెలు అండి. ఈరోజు తాటిగారెలు అయితే వేద్దాం అనుకుంటున్నాను. అందుకని చెప్పి తాటికాయలు తెమ్మంటే ఈయన అభితో పంపించారండి. తాటికాయలు చూసారు కదండి, అభి తాటికాయలు తీసుకొచ్చి వాటిని శుభ్రంగా కడిగేస్తున్నాడండి. తర్వాత ఏమో వాటిని నేను పైన తొక్క ఉంటుంది కదండి, ఆ తొక్క తీసేసి టెంకలు అయితే నానబెట్టుకోవాలండి ఒక అరగంట సేపు. మేము ఇలా ఎందుకు చేస్తామంటేనండి, ఇలాగా నానబెడితే ఏంటంటే గుంజు బాగా వస్తుందండి, తొందరగా వచ్చేద్దని చెప్పేసి మేమైతే ఇలాగా నానబెడతామండి ఒక అరగంట సేపు. చూసారు కదండి, మొత్తం టెంకలన్నీ తీసేసి నీళ్ళైతే కొద్దిగానేనండి, చిన్న గ్లాసులో సగం పోసుకుంటే సరిపోతాయి. నేను లోటాతో తీసుకున్నానని లోటాడు పోసేసాను అనుకోకండి, కొద్దిగానే అయితేనే పోసానండి. వాటిని బాగా వాటికి పట్టించేసి నీళ్ళు మూత పెట్టి నానబెట్టుకోవాలండి. చూసారు కదండి, తర్వాత నానిపోయినాయండి ఇలా మంచిగా. వీటిని తర్వాత ఏం చేయాలంటేనండి, మనకి ఇంటి దగ్గర ఉంటాయి కదండి క్యారెట్ తురుముకునే స్టాండ్లు అయ్యి, దాంతో అయితే తురుముతామండి. లేకపోతే గరిగ్గా ఉన్న బాక్స్ తోటైనా గీకేసుకోవచ్చండి. నేనైతే అలాగా ఈన్లు వచ్చేస్తాయి అని చెప్పి మేము ఇలా టెంకలు దీంతో అయితే గీకుతామండి. అసలు ఒక పీసు కూడా లేకుండా మనకి ప్యూరీ అయితే చక్కగా వచ్చేద్దండి. చూసారు కదండి ఎలా వస్తుందో లోపలికి. చూస్తున్నారు కదండి, టెంకలు అయితే మొత్తం అన్నీ ఇలాగే గుంజి తీసుకోవాలండి. ఈ గుంజి ఏంటంటే మా పిల్లలు తీస్తామన్నారండి, మా పిల్లలకైతే అప్పచెప్పేసాము. ఇలాగా చేయడం అంటే పిల్లలకు కూడా సరదాగా ఉంటుంది కదండి. మేము చేస్తామని అంటే సరే అని వాళ్ళకే అప్పచెప్పామండి. వాళ్ళైతే శుభ్రంగా నీట్గా అయితే చేస్తారండి. చూసారు కదండి ప్యూరీ ఎంత బాగా వచ్చిందో, అసలు చాలా బాగుంటుందండి. ఇలాగా గుంజంతా తీసేసుకున్న తర్వాత అండి ఇందులో వరిపిండి వేసుకోవాలండి. వరిపిండి అలాగే వరినొక్క కూడా వేయాలండి. కాకపోతే ఈసారి మేము ఏం చేసామంటే వరినొక వేయలేదండి, ఇడ్లీ రవ్వ వేసి చూద్దాము ఎలా ఉంటుందో అని చెప్పేసి ఇడ్లీ రవ్వ కూడా వేసి అయితే కలిపామండి. చాలా మెత్తగా చాలా బాగా వచ్చినాయండి గారెలు అయితే. ఇదివరకు ఏం చేసేవాళ్ళం అంటే వరినొక వేసి కలిపేవాళ్ళం అనమాట. దానికన్నా ఇడ్లీ రవ్వ వేస్తే ఇంకా బాగున్నట్టు అనిపించింది అండి. చూసారు కదండి, మొత్తం అంతా ఇలా బాగా కలిపేసుకోవాలండి. ఇందులో బెల్లం కూడా వేసుకోవాలండి, ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. బెల్లం కూడా వేసేసి బాగా కలుపుకోవాలండి. కొంతమంది ఏం చేస్తారంటే ఇందులో కొబ్బరి వేస్తారండి. మేమైతే కొబ్బరి వేయమండి, మాకు ఇలాగే ఇష్టమండి, మేము ఇదే వేస్తాము. చూసారు కదండి, ఇడ్లీ రవ్వ వేస్తున్నాను. అంటే కొంచెం లూజ్గా ఉందని చెప్పేసి మనకి వడలు రావాలి కదండి, అందుకే మళ్ళీ ఇడ్లీ రవ్వ అయితే కొంచెం వేసి కలిపామండి. ఇది కలిపేసుకున్నాం కదండి. తర్వాత దీన్ని ఒక పావు గంట సేపు నాననివ్వాలండి. నానిన తర్వాత గారెలు అయితే వేసేసుకోవడమేనండి. నేనైతే ఇప్పుడు పొయ్యి మీద వేస్తున్నానండి. చూసారు కదా, ఇలాగా ముందు మూకుడు పెట్టేసి నూనె అయితే పోసానండి. ఇది కాగిన తర్వాత గారెలు అయితే వేసేస్తాను. చూసారు కదండి, ఇదిగో అట్టాకు మీద అయితే వేస్తున్నానండి. అట్టాకు లేకపోతే కనుక మనం పేపర్ మీద అయినా వేసుకోవచ్చండి. మనకు అట్టాకులు ఉంటాయి కాబట్టి నేనైతే అట్టాకు మీద వేస్తున్నాను. తాటిగారెలు అండి చేసుకోవడం ఈజీ, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అవును, మీలో ఎంతమంది తిన్నారండి తాటిగారెలు? మీకు ఇష్టమేనా? ఇష్టమైతే కనుక కామెంట్ చేయండి. ఈ తాటిగారెలు అంటేనండి మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి మేము ఈ తాటికాయల సీజన్లో అయితే ఎక్కువసార్లు అయితేనే చేస్తామండి తాటిగారెలు. అలాగే తాటి రొట్టు కూడా వేస్తామండి. అయితే ఆ వీడియో కూడా పెడతాను ఇంకొకసారి ఎప్పుడైనానండి. అలాగే మా పిల్లలకు కూడా ఇవంటే చాలా ఇష్టం అండి. వేరే ఏ స్నాక్స్ చేసినా మాత్రం వద్దని అంటారు, కానీ ఈ తాటిగారెలు అయితే ఖచ్చితంగా వాళ్ళే వండమని అయితే తీసుకెళ్తారండి హాస్టల్కి. అంత ఇష్టం అన్నమాట. చూసారు కదండి, తాటిగారెలు అయితే ఏగిపోయినాయండి. ఏగిపోయి తీసేసుకోవడమే. ఇంకా ఈ తాటిగారెలు ఏంటంటేనండి, వేడిగా ఉన్నప్పుడు తింటే చేదుగా ఉంటాయండి, బాగోవు. చల్లారిన తర్వాతే తినాలి, అప్పుడే బాగుంటాయి. చూసారు కదండి, మంచి కలర్ అయితే వచ్చినాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుందండి, మెత్తగాను చాలా బాగున్నాయి. ఇదేనండి ఇవాళ వీడియో. అయితే ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a nice day. Bye bye.